రాష్ట్ర గవర కార్పొరేషన్ డైరెక్టర్ వేగి పరమేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకల్లో భాగంగా పెందుర్తి లయోలా వృద్ధాశ్రమంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమానికి Pendurthi TDP incharge Gandi Babji, Visakha mayor Peela శ్రీనివాసరావులు విచ్చేశారు. లయోలా వృద్ధాశ్రమంలో కేక్ కట్ చేసి వృద్ధులకు పళ్లు పంచి మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసి స్వయంగా వారి స్వహస్తాలతో వడ్డన చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ యువగళం పాదయాత్ర ద్వారా వేలాది కిలోమీటర్లు నడిచి ప్రజల కష్టాల్లో స్వయంగా తెలుసుకున్న తీరు ఆయనలో నాయకత్వ పటిమను చాటి చెప్పిందన్నారు. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుండి రాష్ట్రాన్ని IT హబ్గా మార్చే దిశగా లోకేష్ వేగంగా అడుగులు ముందుకు వేస్తున్నారన్నారు. అంతర్జాతీయ సంస్థల్లో ఏపీకి తీసుకురావడంలో ఆయన చూపుతున్న చొరవను పారిశ్రామికవేత్తలు అభినందిస్తున్నారని గుర్తు చేశారు. అటు సంక్షేమం, ఇటు అభివృద్ధి రెండింటినీ బ్యాలెన్స్ చేస్తూ ముందుకు సాగడం ఆయన ప్రత్యేకతని కితాబిచ్చారు.
ఈవేళ మంచి కార్యక్రమం అంటే ప్రజాసేవ చేయమని, కేకులు కట్ చేయడం కాదు, ప్రజాసేవ చేయండి. దాంట్లో భాగంగా ఈవేళ పేదవాడు ఏదైతే మెంటలుగా ఎటు వెళ్ళలేని అనాథల కింద వదిలిన ఇట్లా ఓల్డేజ్ హోమ్లో ఉన్న 200 మంది ఈవేళ వాళ్ళకి ఈవేళ అన్నదానంలో కార్యక్రమంలో భాగస్వామిగా లోకేష్ గారి బర్త్డే సందర్భంగా ఈవేళ హాజరవడం, ఆయన ఆరోగ్యంగా ఆనందంగా ఉంటూ ఇటువంటి వాళ్ళకి సేవ చేయమని పార్టీ కానీ మాకున్న ఇంట్రెస్ట్ కానీ ఇటువంటి కార్యక్రమంలో భాగస్వాములు అవనందుకు ముందుగా లోకేష్ గారికి 100 సంవత్సరాల ఆరోగ్యంగా ఉండి ఈ విశాఖపట్నం కాదు ఈ రాష్ట్రానికే ఈ రోజుకి అభివృద్ధిలో విదేశాలే కూడా ఈవేళ లోకేష్ గారి గురించి ఎదురు చూపు చూసే మా నాయకుడు బర్త్డే విశేషంలో పాల్గొనేందుకు నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు జన్మదిన సందర్భంగా మాకు పిలిపించారు. ఆర్భాటాలు పోకుండా నిడారంభంగా హాస్పిటల్లో కానీ ఇలాగ వృద్ధాప్య దీంట్లో కానీ ఏదైనా సరే సేవా కార్యక్రమం చేయమని మా నాయకులు గారు చెప్పారు. ఈరోజు నారా లోకేష్ బాబు గారు ఏ రోజైతే అప్పుడు అనాధికారంలో ఉండేటప్పుడు పాదయాత్ర చేశారో ప్రజల కష్టాలు తెలుసుకొని ఆ కష్టాలని తెలుసుకున్న తర్వాత మంచి కార్యక్రమం చేసి ఈవేళ ఆయన లోకేష్ గారు మినిస్టర్ అయిన తరుణంలో ఏ రోజు నుంచి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రజల అభివృద్ధి ధ్యేయంగా ఆయన ప్రజల కోసమే నిరంతరం ఉంటూ ఎన్నో మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే ఈవేళ విశాఖపట్నానికి ఎన్నో IT కార్యక్రమాలు తీసుకొస్తున్నారు. అది చూసి మన పారిశ్రామికవేత్తలు కూడా గర్వపడుతున్నారు. నిజంగా చెప్పాలనుకుంటే ఈ కార్యక్రమం ఇది ఇంకొక రోజు కూడా స్కూల్లోకి వెళ్ళి పేద విద్యార్థులకి బట్టలు అలాగే బ్యాగులు కూడా పంచమని చెప్పారు. అవి కూడా చేస్తామండి. నిరంతరంగా ఈ ఆర్భాటాలు పోకుండా మా యువ నాయకుడు నారా లోకేష్ గారు జన్మదిన వేడుకల్లో మీ అందరం పాల్గొన్నందుకు నిజంగా నా జన్మ ధన్యమైంది.
పూటకు గడవని పరిస్థితి ఉన్న కుటుంబాలు ఉంటాయి. లేకపోతే స్కూల్ విద్యార్థులకి పుస్తకాలు పంచడం కానీ, బట్టలు ఇవ్వడం కానీ, బ్యాగులు ఇవ్వడం కానీ ఇటువంటి కార్యక్రమాలు చేయండి. మీరు అనవసరంగా టపాకాయలు, కేకులు వీటిని చేయకుండా మీరు గౌరవంగా అందరికీ కూడా సమాజంలో మనం ఒక మంచి సేవ చేసినట్టు నిరూపిస్తే అది నాకు మీరు ఇచ్చే బర్త్డే కేక్ అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఈవేళ మేము ఆర్భాటం చేయకుండా సోదరుల ఆధ్వర్యంలో అన్నదానం పెట్టాం. ఇంకా రేపు కూడా కొన్ని కార్యక్రమాలు జరుగుతాయి. ఈ సందర్భంగా నేను కోరేది ఒకటే, ఆయన ఈ రాష్ట్రం కోసం ఎంత కష్టపడ్డాడో మీకు తెలుసు. గతంలో ఆయన పాదయాత్ర చేసిన అనుభవంతో ఇవాళ ఈ రాష్ట్రానికి ఏం కావాలో అవన్నీ కూడా తీసుకురావడానికి శత విధాలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు. ఆయన కూడా అటు పవన్ కళ్యాణ్ సహకారంతో. నేను కోరేది ఒకటే, మీరందరూ కూడా ఆయనకి ఆశీస్సులు అందజేయండి, ఈ విషయాలన్నీ ప్రజలకు తెలియజేయండి. ఎల్లప్పుడూ కూడా ఈ ప్రభుత్వం ఇటువంటి పేదవాళ్ళకి, ఈ సమాజానికి సేవ చేయడానికి, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఎప్పుడు కూడా కట్టుబడి ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఐటీఐ వృద్ధాశ్రమం ఇవన్నీ కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఆయనకి మా సహకారం తప్పనిసరిగా ఉంటుందని మరొకసారి ఆయనకి హామీ ఇస్తూ, మీరు మెయింటైన్ చేయండి, శక్తి మేరకు మేము కూడా సాయం చేస్తామని చెప్పి తెలియజేస్తూ మీ అందరూ సెలవు తీసుకుంటాం.